అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి నవంబర్ ఆరు అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సుతో జ్యోతిష్యం చెప్పండి. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణాలు, రాజకీయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు మొదలైన ఎన్నో సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మన గురువుగారిని సంప్రదించండి. మన గురుగారి పేరు వచ్చి శివరాదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number seven nine eight nine zero four nine seven double two. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఈ రాశి వారికి ఉన్న ఒత్తిళ్ళు, అధికమైన సమస్యలు తగ్గిపోయి కొత్త దారులు అనేవి తెరుచుకోబోతున్నాయండి. ప్రస్తుతము ఈ రాశివారు మానసికంగా కొంత కలతతో ఉన్నా కూడా సగం సంతోషము, సగం బాధ అనుభవిస్తున్న ఈ సమయంన ఇదే మీ పరిస్థితిని పూర్తిగా మార్చేయబోతుంది. ఆర్థిక ఇబ్బందులు తగ్గి వృత్తిలో స్థిరత్వం అభివృద్ధి కనిపిస్తుంది. కొత్త అవకాశాలు, కొత్త పరిచయాలు మీ జీవితంలో కొత్త శక్తిని నింపుతాయి. కుటుంబ విషయాల్లో కూడా సానుకూల పరిణామాలు జరుగుతాయండి. ఇంట్లో ప్రశాంత వాతావరణం కూడా నెలకొంటుంది. సంతానానికి సంబంధించి శుభవార్తలు కూడా వినబోతున్నారు. మీ కష్టానికి ఫలితం లభిస్తుంది. గతంలో చేసిన శ్రమ వృధా కాలేదని గ్రహిస్తారు. రేపటి రోజున మీకు ఆశ, ఆనందం, విజయాలకు నూతన ద్వారం తెరుస్తాయండి. దైవానుగ్రహం మీతో ఉండబోతుంది. కాబట్టి రేపటి రోజున పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. ఇక ఈ రాశివారు బాధపడడం గల ప్రధాన కారణము ఎదుటివారి నుండి వచ్చే ఆశలు, ప్రేమ, గుర్తింపు కోసం ఎక్కువగా ఎదురు చూడమండి. ఈ అంచనాలే మానసిక ఒత్తిడికి మూలమవుతాయి. తమ మనసు ఎప్పుడు ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి ఒక ప్రశ్న మీరుగా వేసినట్లయితే మీరు పక్క వాళ్ళ మీద ఉండే ప్రేమను, ఆప్యాయతను తగ్గించుకున్నట్లయితే మీకు అన్ని రకాలు కూడా అనుకూలంగా అయితే ఉంటుందండి. అయితే మీరు రేపటి రోజున అన్ని ప్రశ్నలు కూడా కొంచెం తెలుసుకోండి. మీ నిరంతర ఆలోచనలు శారీరకంగా కూడా ప్రభావం చూపుతాయి. గ్యాస్ట్రిక్ సమస్యలు, తలనొప్పులు, మైగ్రేన్, యాంటేజ్ వంటి సమస్యలు ఎక్కువగా ఎదురవుతాయి. పనుల విషయంలో అధిక ఆలోచన, పర్ఫెక్షన్స్ కోసం చేసే ఒత్తిడి వలన మానసిక ప్రశాంతత క్రమంగా దూరమవుతుంది. ఇలాంటి పరిస్థితులు నెమ్మదిగా జీవితంలోని ఇతర రంగాలపై కూడా ప్రతికూల ప్రభావం చూపుతాయండి. కుటుంబ సంబంధాలు, ఆరోగ్యము, ఆర్థిక స్థితి, వ్యక్తిగత నిర్ణయాలు కూడా దీనిలో లోబడుతున్నాయి. కానీ మంచి వార్త ఏంటంటే మీ అవస్థ తాత్కాలికం మాత్రమే. మీకు కావాల్సింది ఒక చిన్న మార్పు అండి. మీ మనసును ప్రశాంతపరిచే సమయాన్ని మీకోసం కేటాయించండి.
ఎవరిని నిందించకండి. ఎవరి ప్రవర్తనను మీ మనసులో మోసుకెళ్ళకండి. ఇలా చేస్తే మీ బాధలు క్రమంగా మీ జీవితం నుండి వెనక్కి తగ్గిపోతాయి. ఇక ఈ రాశివారు ఈ మధ్య కాలంలో అధిక ఆలోచనలు, ఓవర్ థింకింగ్ కారణంగా చాలా అలసటను అనుభవిస్తున్నారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా లోతుగా ఆలోచించడం వల్ల మనసు ఎప్పుడూ భారం పడుతుందండి. ఇది క్రమంగా వారి ఆరోగ్యంపైనే కాకుండా రోజువారీ పనులపై కూడా ప్రభావం చూపుతుంది. ముందు ఉత్సాహంగా చేసిన ఇప్పుడు మెల్లగా బరువుగా అనిపిస్తుంది అనమాట. ఇంట్లో పనులు రేపటి రోజున చేయడంలో ఆసక్తి తగ్గిపోతుంది. పనులలో దృష్టి కేంద్రీకరించబడుతుంది, కష్టమవుతుంది. ఈ మానసిక ఒత్తిడిలో పాటు నిద్ర సమస్యలు, రాత్రులు నిద్ర పట్టకపోవడము, అలసటతో ఉదయం లేకపోవటం వంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఇది మీ శరీరానికి, మనసుకు రెండిటికి కూడా హానికరమండి. అందుకే ఇప్పుడు మీకు అత్యవసరమైంది మిమ్మల్ని మీరు ప్రేమించడము, మీ ఆత్మకు విశ్రాంతి ఇవ్వడము. కొంత సమయం మీకోసం కేటాయించి ధ్యానం, యోగా, ప్రశాంతమైన సంగీతం వినటము అండ్ మీ మనసును నెమ్మదిగా శాశ్వత ఉపశమనం అయితే లభిస్తుందండి. ముఖ్యంగా మహిళల విషయంలో ఈ మార్పుల వలన హార్మోన్ ఇంబ్యాలెన్స్ తగ్గించడంలో చాలా సహాయపడతాయి. ప్రతిరోజు కొద్దిగా సమయం మీ శాంతి కోసం పెట్టండి. ఇలా చేస్తే మీ ఒత్తిడి క్రమంగా తగ్గి మీలో మళ్ళీ పాత ఆనందం, ఉత్సాహం తిరిగి వస్తాయి. ఇక ఈ రాశివారు సహజంగానే అత్యంత తెలివైన వారండి. ఆలోచనలు లోతైన వారు. ఎవరినైనా నమ్మే ముందు ఆ వ్యక్తి స్వభావం, ఉద్దేశం పూర్తిగా అర్థం చేసుకుంటారు. వారికి ఎవరితో స్నేహం చేయాలో, ఎవరిని దూరంగా ఉంచాలో బాగా తెలుసు. ఇదే వారి యొక్క గొప్ప శక్తి. కానీ ఇటీవల వారిలో ఇతరుల యొక్క మాటలు, ఆలోచనలు ఎక్కువగా మనసులో పెట్టుకోవడం వల్ల ఆత్మశాంతి తగ్గుతుందని చెప్పొచ్చు. ఇక ఈ రాశి వారికి ఒక స్పష్టమైన సందేశం రాబోతుందండి. ఇతరుల గురించి కాకుండా మీ గురించి ఆలోచించండి. మీ ఆత్మను సంతోషంగా ఉంచుకోండి. మీ లక్ష్యాలపై దృష్టి పెట్టి మిగతా వాటిని వదిలేయండి. కుటుంబం, స్నేహితులు ఎంత ముఖ్యమో మీకు నష్టపరిచే, మిమ్మల్ని దిగజార్చే వ్యక్తుల నుండి సున్నితంగా దూరంగా ఉండటం అయితే మంచిదండి. మంచి మనసున్న వారు మీతో ఎప్పుడూ ఉంటారు. కానీ మోసపూరిత మనుషుల నుండి దూరంగా ఉండటమే నిజమైన జ్ఞానం. ఈ మార్పు మీ మనసుకు శాంతిని, జీవితానికి సంతులనాన్ని తెస్తుంది. జీవితంలో ప్రతి చిన్న విషయం గురించి అధికంగా ఆలోచించడం కంటే కొంత సరదాగా, ప్రశాంతంగా జీవించడం చాలా ముఖ్యమండి. ప్రతి సమస్యను మనసులో పెట్టుకోవడం కాదు, కానీ ప్రతి క్షణాన్ని హృదయపూర్వకంగా ఆస్వాదించడమే నిజమైన జీవితం. కుటుంబ సమస్యలు, గొడవలు, బాధలు అనివార్యమైనవే, కానీ వాటిని మనం ఎదుర్కోలేమని కాదు. దేవుడి ఆశీస్సులతో మనలో వాటిని జయించే శక్తి కూడా, ధైర్యం ఎక్కువగానే ఉంటాయండి. ఇది ఇప్పుడు రేపటి రోజు సరైన సమయం కూడా. ఒత్తిడిని వదిలి మనసును తేలిగ్గా ఉంచి జీవితాన్ని సౌకర్యంగా తీసుకోవడానికి. ఎందుకంటే మన ఆలోచనలు మారితేనే మన అదృష్టం అనేది మారుతుందండి. దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు, కానీ ఎప్పుడు వదిలిపెట్టడు. మీ హృదయంలో ఉన్న విశ్వాసమే ఇప్పుడు మీకు మార్గదర్శకం అవుతుంది. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి మహా అదృష్టాలు కలిసి రాబోతున్నాయండి. కాలం వారి జీవితంలో కొత్త వెలుగులు, కొత్త ఆశలు నింపబోతుంది. మొదటి అదృష్టము మానసిక ప్రశాంతత. ఇప్పటి వరకు ఉన్న టెన్షన్స్, ఆందోళన క్రమంగా తగ్గిపోతాయి. నిద్రలో మెరుగుదల, మనసులో సంతోషం కనిపిస్తుంది. ఇంకా రెండవ అదృష్టం ప్రాపర్టీల విలువలు పెరుగుతాయి. భూమి లేదా స్థిరాస్తి యొక్క విషయంలో లాభదాయక పరిణామాలు జరగవచ్చు. గతంలో నిలిచిపోయిన ఆర్థిక విషయాలు కూడా ఇప్పుడు నిలిచిపోయిన ఆర్థిక విషయాలు కదులుతాయి. మూడవ అదృష్టం అంటే పిల్లల పరంగా ఆనందకరమైన మార్పులు, వారి చదువులో, వృత్తిలో మంచి పురోగతి కనిపిస్తుంది. తల్లిదండ్రులు గర్వకారణంగా మారే సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయండి. ఇక నాలుగో అదృష్టము వృత్తి వ్యాపార రంగంలో స్థిరమైన పురోగతి, కొత్త అవకాశాలు వస్తాయి. ధన ప్రవాహం కొంతమేర పెరుగుతుంది. మీ శ్రమకు ఫలితాలు లభించే సమయం అండి ఇదైతే. ఈ విజయాలు సులభంగా రేపటి రోజు మీరు నిరంతరం కూడా కృషి, సానుకూల ఆలోచనలు, మార్పు ఇవే మీ అదృష్టాలను నిలబెట్టే మూలాధారాలు. ఇప్పుడు చేయవలసింది ఒకటేనండి, చింతలు తగ్గించి పని మీద దృష్టి పెట్టండి. ఎందుకంటే రేపటి రోజు మీ జీవితాన్ని మారుస్తుంది. శని ప్రభావం తగ్గే శుభ సమయం. శని ప్రభావం వల్ల ఇంతకాలం బాధపడిన ఈ రాశివారు ఇప్పుడు ఆ భారాన్ని క్రమంగా తగ్గిపోతున్నట్లుగా అనుభవిస్తారు. ఇక రేపటి రోజు మీకు దివ్యశాంతి, మానసిక విముక్తి ఇవ్వబోతుందండి. ఈ కార్తీక మాసం ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తులతో నిండి ఉంటుంది. ఈ పవిత్ర నెలలో శివాలయంలో దీపాలు వెలిగించడమా, అన్నదానం చేయటము, దాన ధర్మాల్లో పాల్గొనడం ద్వారా శని దోషాలు తగ్గిపోతాయి. శనిదేవుడు కఠినమైన న్యాయాన్ని, సత్యాన్ని నడిపే దేవుడండి. ఆయన ఆశీస్సులు పొందాలంటే ధార్మికత, నిజాయితీ, సేవాభావం మీ జీవితంలో ఉండాలి. రేపటి రోజున చేసే చిన్న పుణ్యకార్యాలు కూడా వేల రెట్లు ఫలితాన్ని అయితే ఖచ్చితంగా ఇస్తాయండి. ఈ కార్తీక మాసంలో శివనామ జపం చేయడం వల్ల అన్ని రకాలు కూడా శివుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. శనివారాల్లో నల్ల నువ్వులు నూనె వెలిగించడం చాలా శుభప్రదం. శని అనుగ్రహం లభిస్తే అడ్డంకులు తొలగిపోతాయి, శత్రువులు దూరమవుతారు. వృత్తి ధనపరంగా స్థిరత్వం లభిస్తుంది. దేవుని మీద విశ్వాసం ఉంచి మీ మార్గం సత్యమయంగా కొనసాగించండి. ఎందుకంటే శని శిక్షించడండి, శిక్షణ ఇస్తాడు ఎదగమని. ఇప్పుడు పరిస్థితిలో ఈ రాశి వారికి ఒత్తిడి తగ్గించుకోవడం, మానసిక ప్రశాంతత పొందడము అత్యంత అవసరం కూడా. జీవితాన్ని సీరియస్గా కాకుండా సంతోషంగా ఆత్మవిశ్వాసంతో తీసుకెళ్లాలని సూచించారండి. ప్రతిరోజు ధ్యానం, యోగా, సులభమైన శారీరక వ్యాయామాలు చేయడం వల్ల మనసుకు శాంతి, శరీరానికి ఉత్సాహం కల్పిస్తాయి. పనులను ఇష్టంతో చేయడం ద్వారా కూడా మీకు ఒక విధమైన ధ్యానం, మెడిటేషన్స్ లాంటిదే అవుతుందండి. ఇక ఆ పాజిటివ్ ఎనర్జీ మీ జీవితాన్ని మలుపు తిప్పగలదు. ఇక ఈ రాశివారు తమ ప్రతిభను చూపించాలంటే కష్టపడ్డము, దృఢ సంకల్పం, విశ్వాసం అవసరం. ప్రతి శ్రమ వెనుక దైవ ఆశీర్వాదం దాగి ఉంటుందండి. రేపటి రోజున మీకు ఖచ్చితంగా కూడా మీ జీవితంలో అదృష్టకర మార్పులు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. మానసిక ప్రశాంతి పెరుగుతుంది, ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది, కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది, వృత్తిలో విజయం లభిస్తుంది. దైవం మీతో ఉన్నప్పుడు ఎలాంటి భయం అవసరం లేదండి. రేపటి రోజు మీకు అన్ని రకాల కొత్త వెలుగులు మీ జీవితంలోకి రాబోతున్నాయని చెప్పొచ్చు. రేపటి రోజున అన్ని రకాల కూడా మీకు అనుకూలమైన సమయం అండి. మరి తెలుసునా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.